హాయ్ అండి, నమస్తే. ఈరోజు మీకు మామిడికాయ ఫిష్ కర్రీ ఎలా తయారు చేయాలో చూపిస్తాను. ఇది చాలా టేస్ట్గా ఉంటుంది. ముందుగా చేప ముక్కల్ని శుభ్రంగా వాష్ చేసుకుని దానిలో సాల్ట్, ఒక టేబుల్ స్పూన్ కారం, ఒక స్పూన్ పసుపు, నెక్స్ట్ రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని శుభ్రంగా ఈ మిక్స్ని చేప ముక్కలకి పట్టించాలి. ఒక మిక్సీ జార్లో మామిడికాయ ముక్కలు, నాలుగైదు పచ్చిమిర్చి వేసి బరకగా మిక్సీ పట్టుకోవాలి. తర్వాత స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకుని రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని, ఆయిల్ అనేది బాగా హీట్ అయిన తర్వాత నాలుగైదు పచ్చిమిర్చి వేసి ఫ్రై చేసుకోవాలి. నేను తీసుకున్న చేప ముక్కలకి త్రీ ఫోర్ ఆనియన్స్ అయితే పడుతుందండి. వాటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని దోరగా వేయించుకోవాలి. ఏ కర్రీకైనా ఆనియన్స్ అనేవి బాగా ఫ్రై అయితే కర్రీ అనేది టేస్ట్గా ఉంటుందండి. ఈ ఫ్రై అయిన ఉల్లిపాయ ముక్కల్లో కొంచెం పసుపు, టేస్ట్ తగ్గ సాల్ట్, రెండు టేబుల్ స్పూన్ల కారం వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా దోరగా ఫ్రై చేసిన ఉల్లిపాయ ముక్కల్లో ఇందాక మ్యాగ్నేట్ చేసిన చేప ముక్కలు వేసుకోవాలి. వన్ బై వన్ దాంట్లో వేసి ధనియాలు, జీలకర్ర పొడిని ఈ చేప ముక్కలకి యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ ఈ చేప ముక్కల్లో వాటర్ తగినంత వేసి చేప ముక్కలు బాయిల్ అయ్యేంత వరకు ఒక ప్లేట్ మూత వేసి ఒక పది నిమిషాలు ఈ చేప ముక్కల్ని బాయిల్ చేసుకోవాలి. తర్వాత మనం ముందుగా పేస్ట్ చేసి పెట్టుకున్న మామిడికాయ పచ్చిమిర్చి పేస్ట్ని ఈ కర్రీలో వేసుకొని బాగా కలుపుకొని ఒక పది పదిహేను నిమిషాల పాటు మళ్ళీ బాగా లో ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకోవాలి. ఇది గరిటె పెట్టి మెల్లిగా తిప్పుతూ ఉండాలి, లేకపోతే చేప ముక్క అనేది విడిపోతుంది. తర్వాత ఇది సగం బాయిల్ అయిన తర్వాత కొన్ని మామిడికాయ ముక్కలు కూడా యాడ్ చేసుకోవాలి. ఈ మామిడికాయ చేపల కర్రీలో పులుపు అనేది మీ టేస్ట్కి తగ్గ వేసుకోవచ్చండి. ముందు పేస్ట్ అనేది వేసుకున్నాం కదా, పులుపు చూసుకుని తర్వాత మామిడికాయ ముక్కలు కూడా యాడ్ చేసుకోవచ్చు. తర్వాత ఉడుకుతున్న చేపల కూరలో కొత్తిమీర వేసుకోవాలి. ఈ కర్రీ అనేది చాలా టేస్ట్గా ఉంటుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా టేస్ట్ చేస్తారు. ట్రై చేయండి, కామెంట్ చేయండి.